Welcome to TEERPU 9 TV NEWS. Mupkal మండల కేంద్రంలో రియల్ ఎస్టేట్ వెంచర్లలో నిబంధనల ప్రకారం గ్రామ పంచాయతీకి 10% భూమిని ఇవ్వకుండా ప్లాట్లుగా చేసి అమ్ముకుంటున్న విషయమై GP సెక్రటరీ గారికి, MPDO, MRO గార్లకు ఫిర్యాదు చేయడం జరిగింది. సామాన్య ప్రజలు ఇల్లు ట్యాక్స్, కరెంటు బిల్లు కట్టుకుంటే ఆగ్రహించే అధికారులు సుమారు 3 కోట్ల రూపాయల విలువైన 5000 గజాల GP భూము ప్లాట్లుగా అమ్ముతుంటే ఎందుకు చోద్యం చూస్తున్నారు? కార్యక్రమంలో గ్రామస్తులు, BJP నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ముప్కాల్ గ్రామంలో, ముప్కాల్ మండల కేంద్రంలో, ముప్కాల్ గ్రామంలో ఏర్పాటు చేసిన రియల్ ఎస్టేట్ వెంచర్లు ఏవైతే ఉన్నాయో ఆ భూమి గ్రామ పంచాయతీకి కేటాయించవలసిన 10% భూమిని కేటాయించకుండా అక్రమంగా గజాల లెక్కన అమ్ముకుంటున్నారన్న ఫిర్యాదుతో ముప్కాల్ గ్రామ పంచాయతీ సెక్రటరీ గారికి, MPDO గారికి, ముప్కాల్ మండల MRO గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. విషయం ఏంటంటే, భూమేశ్వర్ గారు చైర్మన్గా నేనున్న, ఎంపీటీసీలుగా గంగాధర్ గారు, పెంటు గంగాధర్ గారు, గోపాల్ గారు, అట్లనే జడ్పీటీసీగా జోగు సంగీత గారు, అందరం కలిసి రాజీనామా చేసి మాకు మండలం అయితేనే మేము పదవుల్లో ఉంటాము, బాధ్యతలు స్వీకరిస్తామని తెగించి కొట్లాడి, ఊరందరం కొట్లాడి మండలం తెచ్చుకుంటే ఈరోజు మండల కేంద్రం ఏర్పడేద్దామంటే భూమి లేని పరిస్థితి అయిపోయింది. అందుకని అధికారులను కోరేది ఏమంటే, ఇప్పుడు MPDO office గ్రామ పంచాయతీ పైన ఉంటుంది, MRO office కిరాయిలో ఉంది, పోలీస్ స్టేషన్ కిరాయిలో ఉంది. రేపు జూనియర్ కాలేజీలు రావాలి, పశువుల హాస్పిటల్ రావాలి, దవాఖానా ఇప్పుడు సచ్చి చెడి ఆ కుక్కల లోపల కడుతురు. ఇట్లా ఇలా కాకుండా ప్రజలకు సౌకర్యంగా ఉండడానికి ఏర్పాటు చేయాలనే విషయం మీదనే ఆ స్థలాలు ఏవైతే దాదాపు ఇప్పుడు మేము ఇచ్చింది ఏంటంటే దాదాపు 8-9 వెంచర్ల మీద కంప్లైంట్ ఇచ్చాము. అవి స్థలంతో సహా మేము అధికారులకు తెలిపాము. వాళ్ళు పోయి ఎంక్వైరీ చేసి సుమారు 5,000, తక్కువ అంటే 5,000 గజాల భూమి ఇప్పుడు కబ్జాలో ఉంది. మరి ఎంత రికవరీ చేస్తారు, ఏం చేస్తారు? అధికారులు కూడా స్పందించాలా? ఎందుకంటే ఒక చిన్న